కథాస్రవంతి.
నిరంతర కథా ప్రసార వాహిని Kathala Bhandagaram కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. నిన్నటి తరం రచయితల కథల పరంపరలో మీరు వినబోయే కథ గ్యారా కద్దూ బారా కోత్వాల్. రచన కీర్తిశేషులు సురవరం ప్రతాప రెడ్డి. వినిపిస్తున్నది పప్పు భోగారావు. తెలంగాణ రాజకీయ సాంఘిక చైతన్యం అంటే వెంటనే గుర్తుకొచ్చే పేరు సురవరం ప్రతాప రెడ్డి. సురవరం ప్రతాప రెడ్డి పద్దెనిమిది వందల తొంభై ఆరో సంవత్సరం మే ఇరవై ఎనిమిదవ తేదీన మహబూబ్ నగర్ జిల్లాలోని ఇటిక్యాలపాడులో రంగమ్మ నారాయణ రెడ్డి దంపతులకు జన్మించారు. పత్రికా సంపాదకుడిగా, పరిశోధకుడిగా, పండితుడిగా, రచయితగా, ప్రేరకుడిగా, క్రియాశీల ఉద్యమకారుడిగా బహుముఖాలుగా సాగిన ప్రతాపరెడ్డి ప్రతిభ, కృషి అనన్యమైనవి. స్థానిక చరిత్రల గురించి, స్థానిక ప్రజల కడగండ్ల గురించి అతను పడిన నిరంతర తపనకు ప్రతి అక్షరం ప్రత్యక్ష సాక్ష్యం. తెలంగాణలో కౌలే లేరనే నిందా వ్యాఖ్యలను సవాల్గా తీసుకుని మూడు వందల యాభై నాలుగు మంది కవులతో కూడిన గోల్కొండ కవుల సంచిక గ్రంథాన్ని కవుల జీవిత విశేషాలతో సహా ప్రచురించి గ్రంథరూపంలోని సమాధానమిచ్చిన వైతాళికుడు సురవరం ప్రతాప రెడ్డి. తెలంగాణ సాంస్కృతిక చరిత్రలో సురవరం ప్రతాప రెడ్డి ఒక అధ్యాయం. తెలుగు, హిందీ, ఉర్దూ, సంస్కృతం, ఫారసీ, ఆంగ్ల భాషలలో నిష్ణాతులు. గోల్కొండ పత్రిక, దానికి అనుబంధంగా భారతీ సాహిత్య పత్రిక, ప్రజావాణి పత్రికలను స్థాపించి సంపాదకుడిగా, పత్రికా రచయితగా ప్రసిద్ధి చెందాడు. ఆంధ్రుల సాంఘిక చరిత్ర, హిందువుల పండుగలు, హైందవ ధర్మవీరులు, గ్రంథాలయోద్యమం ఇతని ఇతర ముఖ్య రచనలు. నైజాం నిరంకుశ పాలనలో తెలుగువారి అణిచివేతను వ్యతిరేకిస్తూ సురవరం ప్రజలను చైతన్యవంతం చేసేందుకు, తెలుగు భాషా సంస్కృతుల వికాసానికి ఎనలేని కృషి చేశాడు. జీవిత చివరి దశలో రాజకీయాలలో కూడా ప్రవేశించి వనపర్తి శాసనసభ నియోజకవర్గం నుంచి హైదరాబాద్ రాష్ట్ర శాసనసభకు ఎన్నికయ్యాడు. తెలుగు జాతికి ఇతను చేసిన సేవలకు గుర్తింపుగా హైదరాబాద్లోని ట్యాంక్ బండిపై ప్రతిష్ఠించిన విగ్రహాలలో సురవరం విగ్రహం కూడా స్థానం పొందింది. పంతొమ్మిది వందల యాభై ఐదులోనే ఆంధ్రుల సాంఘిక చరిత్ర రచనకు గాను కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరం ఆగస్టు ఇరవై ఐదో తేదీన సురవరం ప్రతాప రెడ్డి స్వర్గస్థులయ్యారు.
గ్యారా అనగా పదకొండు, కద్దు అనగా సొరకాయ లేదా అనగపకాయ, బారాకొత్వాల్ అనగా గ్రామాలలోని పన్నిద్దరు ఆయగాండ్లు. మొగలాయి జమానాలో కర్ర ఎవనదో బర్రె వానిదే అనే బాపతిగా పనులన్నీ సాగుతూ ఉండెను. ఒక అమాయకుడైన కాపు తుదకు లక్షాధిపతి ఎట్లయినాడో ఈ కథ నిరూపించుతుంది. ఒకనాడు ఒక పల్లెకాపు పదకొండు సొరకాయలను కంబట్లో వేసుకుని ఒక గ్రామానికి అమ్ముకునేదానికి వెళ్ళినాడు. గ్రామంలో అమ్మలక్కలు పది మంది మూగి బేరం చేస్తూ ఉన్నారు. అంతలో మాలీపటేల్ వేంచేసినాడు. ఒరేయ్, ఈడ కూర్చోమని నీకెవరు సెలవిచ్చినారు? మంచి మాటతో ఒక కాయ ఇచ్చిపో అంటూ తానే ఒక పెద్ద కాయను లాగుకొని పోయినాడు. కాపువాడు గొణుక్కుంటూ ఉన్నాడు. అంతలోనే గోరుచుట్టు మీద రోగటిపోటునట్లుగా పోలీస్ పటేల్ హాజరైనాడు. పట్టుకొని రారావన్నీ, ముసాఫిర్ల లెక్కలో వాని పేరు రాయాల్సింది అని గర్జించినాడు. తలారొచ్చి తన పాలి ఒక కాయ, పటేలు పాలిటి ఒక కాయ లాగుకొని పోయినాడు. కొంతసేపటికి పెద్ద తలారి వచ్చినాడు. ఏయ్, మొన్న నీ వంటి వాడే వచ్చిండెను. పొద్దు మునిగినప్పుడు కూరగాయలు అమ్మినట్టు అమ్మి రాత్రి కోమటోళ్ళ ఇంట్లో కన్నం వేసిండు. పద, చావిట్లో నేను కట్టేస్తాను అంటూ తానున్ను ఒక కాయ చేత పట్టుకున్నాడు. అయ్యా మహారాజా, నేను దొంగను కాను, దొరను కాను, పొరుగురు వాణ్ణి, ఎప్పటికీ వచ్చిపోయేవాణ్ణి. ఇప్పటికే మూడు కాయలు ఎగిరిపోయినవి, మళ్ళీ నీవెక్కడి నుండి ఊడిపడితివి అని కాపువాడు మొరపెట్టుకున్నాడు. అదే కాయతో వాని నెత్తిని పొడిచి కాయతో చక్కా పోయినాడు పెద్ద తలారి. ఈ విధంగా పూజారి, పురోహితుడు, కమ్మరి, వడ్ల మొదలైన పదకొండు మంది ఆయగాండ్లు ఒకరి వెనుక ఒకరు వచ్చి కాయలన్నీ లాగుకుని పోయినారు. కాపువాడు ఏడ్చుకుంటూ గొంగడి దులుపుకుని లేస్తున్నాడు. చీకట్లోనే చేనికిపోయినట్టి కర్ణమయ్య అప్పుడే వానికి ప్రత్యక్షమైనాడు. ఏమిరా ఏడుస్తున్నావు? నిన్నెవరేమన్నారు నాకు చెప్పు. నేను ఊరి కర్ణాన్ని, తప్పు చేసినవానికి శిక్ష ఇప్పిస్తాను అని అన్నాడు. న్యాయం విచారించే ప్రభు ఒక్కడైనా ఈ ఊర్లో ఉన్నాడురా నారాయణ అని కాపువాడు తన పదకొండు సొరకాయలు మాయమైన విధమంతా వినిపించి, అయ్యా కరణమయ్యా, నీవే నారాయణమూర్తివి, నన్నెట్లన్నా గడ్డకేయండి అని గొంగడి ఆయన కాళ్ల మీద వేసి కాళ్ళు పట్టుకున్నాడు. కర్ణం ఒక్క తన్ను జాడించి తన్ని కంబడిలాగి చంకబెట్టుకుని ఇట్లా అన్నాడు. అరే లుచ్చా, అందరికీ వంతు సొరకాయ ఇచ్చి నా వంతు తప్పించినావా? ఆ ఓనమాలు రాని మాలీపటేల్ నీకు ఎక్కువైనాడా? తే నా వంతు సొరకాయ అదిచ్చి గొంగడి తీసుకుపో అని గుడ్లెర్ర చేసుకుని కంబళి తన చంక పెట్టుకుని తన ఇంటికి పోయినాడు. కాపువాడు ఎగాదిగా చూచినాడు. నీవు ఇంతేనా? ఈ ఊరంతా ఇంతే, ఏం దేశం ఇది, పాడు దేశం, ఇంక నా వాడి దిక్కులేని వారు బతికేదెట్లా అని గొణుగుతూ పట్వారీ వెంట కొంత దూరం దీనంగా ప్రాధేయపడుతూ వెళ్ళినాడు. రై, ఒక్కడుగు ముందుకేస్తే నీ తలకాయ పగలదంతా, జాగ్రత్త, కబడ్దార్.
అన్నాడు పట్వారి. కాపువాడు దిక్కు తోచకుండా నిలిచిపోయినాడు. చిన్నపిల్లవాని వలె కొంతసేపు ఏడ్చినాడు. ఒకరిద్దరు ఆడవారు వారిని చూచి, పోనాయనా పో, పొద్దున ఎవరి ముఖం చూచినావో ఏమో, ఈ ఊళ్ళో అందరూ ఇట్లాంటి మహారాజులే, ఇంకో మారు రావద్దు అని బుద్ధి చెప్పినారు. కాపువాడు దీర్ఘాలోచన చేస్తూ ఇంటి బాట పట్టినాడు. థూ, పుట్టితే పటేల్ పట్వారై పుట్టాలే, లేకుంటే తలారిగా అయినా పుట్టాలే. ఈ బతుకు బతికినా ఒకటే, చచ్చినా ఒకటే. కాయలు పోతే పోయి గాని గొంగడి కూడా పోయింది. అందరికంటే ఆ కర్ణమోడు మరీ చెడ్డోడు. అందుకోసమే కాటికి పోయినా కర్ణం పీడ తప్పదన్నారు పెద్దలు. దీనికి బదులా తీయకుంటే నేను మనిషినా? అయితే బీదోన్ని ఏం చేయగలను? ఆ తలారికి చేరెడు చేనన్నా లేదు, నాకు చేనుంది, పెండ్లం పైన వంకి ఉంది, ఒక ఎద్దుంది. తలారికంటే తక్కువనా నేను? దేవునికైనా దెబ్బే గురువు. నేనున్ను ఏదో మొండి తొండి చేస్తా. ఇట్లా ఆలోచన పరంపరలో మునిగి నడుస్తున్నాడు. తన మోటబావిని సమీపించినాడు. బావిగడ్డపై కూర్చున్నాడు. ఇంకా దీర్ఘాలోచనలోనే ఉన్నాడు. తటాలున మెరుపు మెరిసినట్టు వానికి తలలో ఒక ఆలోచన తడుక్కుమంటూ ప్రవేశించింది. చటుక్కున లేచినాడు. ఊళ్ళోకి పోయినాడు. చక్కగా పెండ్లాం వద్దకు వెళ్ళి, ఒసేయ్, నీ వంకిట్లదే ఇయ్యమంటే నీకేం పర్వాలేదు తే, మళ్ళీ ఉగాది నాటికి ఒకటికి నూరు వంకీలు చేయిస్తే నా పేరు వెంకయ్యను అని వంకీని లాక్కున్నాడు. పటేలుకు దాన్ని రెండు వందల రూపాయలకు అమ్మినాడు. పైకం తీసుకుని పది మైళ్ళ దూరంలో ఉండే పట్నం చేరుకున్నాడు. షేర్వాణీలు, లాగులు, మోజులు, పగిడి, నడుంబట్టి, బిల్లలు మొదలైన పరికరాలు సిద్ధం చేసుకున్నాడు. నలుగురు అరబ్బు జవాన్లను జత చేసుకున్నాడు. వారికి బిల్లలను తగిలించాడు. తానున్ను బాగా వేషం వేసుకున్నాడు. ఒక బగ్గీని కిరాయికు మాట్లాడుకున్నాడు. రెండామడల దూరంలో ఒక పెద్ద బస్తీ ఉండింది. అది నాలుగు బాటలు కలిసే స్థలం. గొప్ప వ్యాపారిపేట. అధికారులు, మంత్రి, నవాబు కూడా ఆ మార్గంగా షికారు పోయే స్థలం. ఆ గ్రామంలో మన కాపు దిగినాడు. ఊరుబావి గట్టున ఒక పెద్ద మర్రిమానుండింది. దాని కింద మేజు కుర్చీలు వేయించినాడు. జవానులను బావిపై పహరా ఎక్కించినాడు. పొద్దునే ఊరిలోని ఆడవారు నీటికొస్తే ఆ జవానులు కబడ్దార్, కడకొక పైసా ఇచ్చి నీళ్లు తీసుకోండి అని బెదిరించినారు. పటేలు పట్వారీలు వచ్చినారు. రేయ్, మాకు సర్కారు హుకుం అయింది, ఇదిగో ఫర్మాన్ అని ఉర్దూ ముద్రలతో ఉండే ఫర్మాను చూపించినాడు కాపు. ఉండవచ్చునని గ్రామాధికారులు ఊరకైనారు. దినమున్ను పైకం బాగా వసూలు కాబట్టింది. మొదట మొదట దినం ఇరవై రూపాయల వరకు వసూలైంది. క్రమేణా ఆదాయం ఎక్కువైంది. మర్రిమాన్ పరగణా సుంకం చుట్టూ రెండామడ వరకు ప్రసిద్ధైపోయింది. ఇట్లా వారాలు, నెలలు, సంవత్సరాలు గడిచినవి. ఒకనాడు సుబేదారు దౌరా వచ్చి గుడారాలు వేయించినాడు. అతని నౌకరు నీటికి పోతే పైసాలావ్ అన్నారు జవానులు. వారు ఉత్తకడవలతో వాపసు పోయి, సర్కార్, నలుగురు అరబ్బీ జవానులు పైసా ఇయ్యంది నీళ్లు తీసుకొనివ్వరు.
అరే సుబేదార్ సర్కార్ వారికిరా అంటే జాంబియాలతో పొడిచేదానికే పైబాడు వస్తారు సర్కార్ అని విన్నవించుకున్నారు. అక్కడనే సేవలో ఉన్నట్టి పటేల్ పట్వారీలు ఇట్లన్నారు, హుజూర్, పదేండ్ల నుండి ఈ మర్రిమాన్ పరగణా సుంకం సక్రమంగా వసూలవుతుంది, అందుకు సర్కార్ ఫర్మానుంది. ఉంటే ఉండవచ్చును అనుకుని సుబేదారు కూడా పైసలిచ్చి నీరు తెప్పించుకున్నాడు. ఒకనాడు దివాన్ బహదర్ గారు అక్కడ ఢేరా వేయించినాడు. అతనికిన్నీ ఇదే గది పట్టింది. అరబ్బులు కడవకు పైసా పెట్టంది ఒక్క మెట్టు కూడా దిగనియ్యరు. దివాన్ గారు అంతా వినుకొని ఇట్లనుకున్నారు, మా హుజూర్ గారు ఫర్మాన్ ఇచ్చినారేమో, లేకుంటే నా వద్ద కూడా వసూలు చేసే గుండె ఉందా వీనికి? దివాన్ కూడా సుంకం చెల్లించుకున్నాడు. ఇక కాపువాన్ని పట్టే పగ్గాల్లేవు. సుబేదారేమిటి, దివాన్ బహదర్ కూడా కిక్కురుమనకుండా సుంకం చెల్లించుకుని పోయి ఉంటే అబ్బా ఏం దర్జారా వీనిది అని జనులు చాటున అనుకునేవారు. ఇట్లా ఉండగా నవాబు గారు షికారుకు పోతూ పోతూ పొద్దుపోయిందని రాత్రికి ఆ ఊరులోనే ఠికానా వేసినారు. నవాబో గివాబో ఇప్పటికి కాపువానికి ఎవరున్నూ కంటికి ఆనేటట్లు కనపడలేదు. పాయసా ఆడబెట్టి బావిలోకి దిగు అన్నాడు నవాబు నౌకరును. నవాబుకు షికాయిత్ అయింది. నవాబు గారిట్లా తమలోనే అనుకున్నారు, మా దివాంజీ మా ఖజానా భర్తీ చేసేదానికి ఈ హుకుం ఇచ్చినాడేమో, పట్నం పోయిన తర్వాత విచారించుతాను, ఇప్పుడు మాత్రం నేనున్నూ కానూనుకు బద్దున్నై ఉండాల్సిందే అని ఆలోచించుకుని తానున్ను నీటి సుంకం చెల్లించుకున్నాడు. ఈ పాటికి మర్రిమాన్ పరిగణాలో రెండంతస్తుల బంగ్లా పెరిగింది. గ్రామంలో సగం భూములు కాపువానివే. వంద ఎద్దులు సేద్యం సాగించినాడు. చుట్టూ ఐదు ఆమడ దూరం అప్పులిచ్చినాడు. నవాబుగారు తమ నగరానికి వేంచేసిన తర్వాత దివాంజీని పిలిచి, దివాన్ సాబ్, మీరెందుకు నీటికి సుంకం ఏర్పాటు చేసినారు? ఇది అన్యాయం కాదా అని విచారించినాడు. అందుకు దివాన్ గారిట్లు మనవి చేసుకున్నారు. బందగానే ఆలీ హుజూర్, నేనున్నూ మీతో అలాగే గుజారిష్ మనవి చేసుకోవాలే అని ఉంటిని. నేను కూడా సుంకం చెల్లించుకున్నాను. హుజూర్ గారు ఫర్మానే ముబారక్ జారీ చేసి ఉంటారని నేనున్నూ అనుకున్నాను. అరే, నీవు హుకుం ఇయ్యలేదు, నేను హుకుం ఇయ్యలేదు, మరి ఈ పదిహేనేండ్ల నుండి వాడు ఎట్లా వసూలు చేసినాడు? వాణ్ణి గిరఫ్తారీ అరెస్టు చేయించి తక్షణం పట్టి తెప్పించు అని నవాబు ఉరిమినాడు. కాపువాడు ఇట్టి ఫర్మాను కొరకై పదేండ్ల నుండి నిరీక్షించుతూనే ఉన్నాడు. వెయ్యి అష్రఫీలు బంగారు తట్టలో పోసుకుని జర్రీ పనిచేసిన మఖ్మల్ బట్ట పైన మూసుకుని కాపువాడు హుజూరు వారికి నజరానా సమర్పించుకున్నాడు. నజరానా చూచే వరకు నవాబు గారు చల్లబడ్డారు. క్యారే, నీకు ఎవ్వరు నీటి సుంకం హుకుం ఇచ్చినార్ అన్నారు నవాబు గారు. హుజూర్, గ్యారా కద్దూ బారా కొత్వాల్ హుకుం ఎట్లా ఏర్పడిందో మర్రిమాన్ పరిగణా సుంకం కూడా అట్లే ఏర్పాటైంది అన్నాడు కాపు. ఏమంటున్నావురా, నీవనేదేమీ అర్థం కాలేదు, సరిగ్గా చెప్పు. నా తప్పులంతా మాఫ్ చేస్తామని సెలవిస్తే అన్నీ మనవి చేసుకుంటాను. సరేలే చెప్పు చూస్తాం. కాపువాడు తన కథంతా వర్ణించి చెప్పుకున్నాడు.
హుజూర్ వారు అదే పనిగా నవ్వుతూ శాంతం విని, అరే నీవు చాలా హుషారు మనిషివి, నీ తప్పంతా మాఫ్, ఇక ముందు నీవు మా దేవుడి వద్ద రాత్రి గంటలు కొడుతూ ఉండుము, అదే నీకు శిక్ష అని సెలవిచ్చినారు. కాపువానికి కొన్నాళ్ల వరకు తిక్కలేచినట్లుండింది. ఏమిన్ని ఆదాయం లేదు, అధికారం లేదు, అడిగేవారు లేరు. రాత్రులంతా నిద్రకాయవలను. ఒకనాడు నిద్రమబ్బులో రాత్రి పదకొండు గంటలు కొట్టేది మర్చిపోయినాడు. పన్నెండు గంటలకు లేచి కొట్టినాడు. ఆ చిన్న పొరపాటుకు దేవుడి అంతా తలక్రిందులయ్యింది. హుజూరు వారు ఎనిమిది గంటల నుండి గంటకొక బేగంగారి గదికి పోయేవారు. పదకొండు గంటలు కొట్టలేదు. పదకొండు గంటల బేగం వద్దకు హుజూరు పోలేదు. మర్నాడు పదకొండు గంటల బేగం గారు గంటల కాపును పిలిపించి, ఒరేయ్ నా గంట మర్చిపోకుండా కొడుతూ ఉండుము, నెలకు యాభై రూపాయలు ఇస్తాను అని అన్నది. చిత్తం చిత్తం హుజూర్ అని కాపువాడు తత్తరపాటుతో అన్నాడు. ఈ గంటలలో ఏమో రహస్యం ఉందిరా అని కాపువానికి స్ఫురించింది. ఒకనాడు తొమ్మిది తప్పించినాడు, ఒకనాడు పది తప్పించినాడు, ఒకనాడు పన్నెండు తప్పించినాడు. ఏ గంట తప్పితే మరునాడే ఆ గంట బేగంగారు కాపువానికి జీతం ఏర్పాటు చేసుకున్నది. ఈ విధంగా నెలకు నాలుగు వందల రూపాయల జీతం ఏర్పాటైంది కాపువానికి. కొన్ని ఏండ్ల తర్వాత నవాబు గారికి ఈ సంగతి కూడా తెలిసింది. వీడు చాలాకివాడు అని మెచ్చుకుని వాడు సుంకం వసూలు చేసిన గ్రామమే వానికి ఈనాముగా ఇచ్చి పంపివేసినాడు. చూచినారా సొరకాయ మహిమ? సొరకాయ నరుకుట అంటే ఇట్లాంటి కథలు చెప్పేదానికే అంటారు. మీరింతవరకు పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరంలో కీర్తిశేషులు సురవరం ప్రతాప రెడ్డి గారు రాసిన గ్యారా కద్దూ బారా కోత్వాల్ కథ విన్నారు. ఈ కథ అస్తిత్వ ప్రాతినిధ్య తెలంగాణ కథలు కథా సంపుటంలో పునర్ముద్రించబడింది. ప్రధాన సంపాదకులు డాక్టర్ నందిని సిధారెడ్డి, సంపాదక వర్గం ముదిగంటి సుజాతారెడ్డి, కెపి అశోక్ కుమార్, ఆడెపు లక్ష్మీపతి, ఏనుగు నరసింహారెడ్డి. ఈ సంకలనం తెలంగాణా సాహిత్య అకాడమీ హైదరాబాద్ వారిచే విడుదల చేయబడింది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.